హెచ్చరిక, లోతైన బావి ప్రదేశం. ఇది కట్ట బూడిద మళ్ళీ ఇక్కడ తీసి ఇక్కడనే పోతురుగా.
నుంచి ఇవాళ ఎక్కిన రమాకాంత్.
హలో నమస్తే అందరికి.
నమస్తే నమస్తే.
అందరు అందరు బాగున్నారా? నేనంత మంచిగా ఉన్నా. ఈ వీడియో ఏంటంటే ఇప్పుడు మనకి ఇక్కడ యాష్ ప్లాంట్ తీసుకెళ్తా అనమాట. ఇలాంటిది మీరు ఎప్పుడు చూసి ఉండరు, ఎందుకంటే ఇక్కడ ఉండదు కూడా ఇలాంటిది. మనది ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి ఇక్కడ చాలా పెద్ద యాష్ పాండ్ ఉంటుంది. అంటే మన ఎన్టీపీసీలో ఇది బొగ్గు అంతా మండిస్తారు కదా, అది కింద మన మోటార్లు పెట్టి పంపిస్తారు అనమాట. ఒక పెద్ద డ్యామ్ ఉంటుంది, అది మొత్తం బూడిద బూడిద చెరువు అన్నట్టు పెద్దది. ఇప్పుడు మనతో పాటు తాత కూడా వస్తుండు. తాత చాలా ఉత్సాహంగా ఉన్నాడు ఇవాళ. ఓ తాత, ఎట్లా అనిపిస్తుంది?
ఇట్లాకు
కాదే నరమే మాట్లాడి కానీ ఇన్ని రోజులకి ఇవాళ ఎక్కినా తాత?
ఎట్లా అనిపిస్తుంది?
నువ్వు ఇంతకుముందు ఎక్కుతిగా తాత, ఎక్కా ఇంతకుముందు
ఏ లేదు ఇవాళ.
చూసినావు యాష్ పాండ్ ఇంతకుముందు తాత? యాక్సిడెంట్ అయిందా ఈడ మళ్ళా?
కాలే.
అన్నీ ఉన్నాయి మనకే.
కాదు కాదు, ఇక్కడ ఏదో పోస్ట్ ఆఫీస్లో ఏదో మీటింగ్ జరుగుతుందా జరుగుతుందా ఏమన్నా అయిందా? ఏందో మస్తు మంది ఉన్నారు ఇక్కడ. ఎండ టెంపరేచర్ అయితే మామూలుగా లేదు. అవి రాదు.
డ్రైవర్ని చూపివన్నా.
డ్రైవరు వెల్ నోన్ పర్సన్ అందరికి. ఇతనే రాజు.
ఎండ కొడుతుంది, చాలా ఎండ కొడుతుంది.
రాజు బాగా ఘోరమైన డ్రైవర్ అన్నట్టు ఈయన. ఈయన దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ కేఎం పోతాడు డైరెక్ట్ ఒక్కసారి స్టార్ట్ చేస్తే.
ఉంటుంది మరి.
అలా తమ్ముడిని చూపివు.
గణేష్ మనోడు ఫస్ట్ టైం అన్నట్టు ఇట్లా కెమెరా ముందుకి. అవు గణేష్,
అవునన్నా,
మన తాజ్ గారు ఉన్నారు ఎలా.
ఈ ప్లేస్ అది
ఇప్పుడే కట్టెక్కుతున్నాము.
రైట్ సైడ్ ఇట్లా వాటర్ పడతాయి.
ఇది వచ్చేసి యాష్ పాండ్ మెయింటెనెన్స్ ఆఫీసా ఇది రాజు?
రైట్
అంటే ఇక్కడ మొత్తం మెయింటెనెన్స్ అన్న వర్క్ నడుస్తూనే ఉంటుంది ఇక్కడ.
ముందట కవర్ పాప.
వాళ్ళ కవర్ నేను రైట్ సైడ్ కూడా అన్న మంచిగా వాటర్ ఫాల్స్ పడతాను చూపి.
అదే అదే అవును, మేమేం రికార్డ్ చేయట్లేదు, మీరేం భయపడకండి. Danger, deep water, deep water మొత్తం అది ఉంటుంది కదా, ఏమంటారు యాష్. అబ్బా ఎక్కడికి వ్యూ మాత్రం మస్తు ఉంటుంది తాజ్.
ఇంకొద్దిగా మీదకి ఎక్కితే ఇంకా మంచిగా కనబడతా.
వా, ఇది మన దసరా మూవీలో డ్రోన్ షాట్ ఉంటుంది ఈయనే అది. ఈ పొలాలు, ఇది మన అవి ఎన్టీపీ చిమ్నీలు ఉన్నాయా, డ్రోన్ షాట్ ఉంటుంది ఇదే స్టార్టింగ్ స్టార్టింగ్లో. ఇది ఒక మంచి వ్యూ పాయింట్. అప్పట్లో మేము ఫోటోలు దిగుతుండే ఇక్కడ, మస్తు మంది దిగుతారు ఇక్కడ. పొలాలు గిలాలు మంచిగా ఉన్నాయి.
వాలేకుమ్ సలాం అస్సలాం.
ఖైరియత్ అంతా ఏరియా అంతా కూడా బాగా డౌన్లు ఉన్నది. సో మనం చాలా పైకి వచ్చినాం ఇప్పుడు. ఇది అంటే ఇప్పుడు ఇంత హైట్ మొత్తం యాష్ ఉన్నది అన్నమాట లోపల. అంతే యాషే కదా మొత్తం, కొండ కాదు కదా ఇది, మట్టి పోసి కట్టి లేపిర్రు అంతే. అంటే ఇది మన ఎప్పుడైనా మన డ్యామ్లు రిజర్వాయర్లు అన్నీ కూడా ఒక కొండకి ఆనుకొని కడతారు కదా. అంటే కొండకి ఆనుకొని కడితే ఏంటంటే ఈజీగా ఉంటుంది కదా. ఒకవైపు కొండ ఇంకోవైపు మొత్తం కట్టాలంటే అంటే బలం ఉండడానికి కడతారేమో మేబీ అట్లా. ఇక్కడ కూడా కొండ ఉంది ఒకటి, మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్ ఇటు సైడ్ కొండ ఉంటుంది. ఇటంతా కూడా కొండ. ఈ కొండకి ఇదంతా కూడా కట్ట, ఈ కట్ట కట్టేసారు అనమాట కొండకి. డ్యామ్లు ఎక్కడైనా ఇట్లనే కడతారు మొత్తం, ఎందుకంటే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం చుట్టూ కట్టాలంటే కూడా మస్తు డబ్బులు ఖర్చు అవుతాయేమో, అందుకనా లేదంటే గట్టిగా ఉండడానికి ఇట్లా కడతారు కావచ్చు. మొత్తానికి ఇదంతా కూడా యాష్. ఇలా ఇప్పుడు మనకి థర్మల్ పవర్ ప్లాంట్ ఉంది కదా, ఈ ప్లాంట్ ఇప్పుడు పవర్ జనరేట్ చేయడానికి మన బొగ్గును అయితే వాడతారు కదా, బొగ్గు నీళ్లు. బొగ్గును మండించినాక మళ్ళీ వేస్ట్ ఉంటుంది కదా ఇది యాష్, ఆ వేస్ట్ అంతా కూడా పైప్ లైన్ ద్వారా ఇక్కడికి పంపిస్తారు అనమాట. ఇది అంటే ఊరు చివర్లో ఇది కట్టిల్లు ఒకటి పెద్దగా డ్యాము, పైప్ లైన్ ద్వారా ఇక్కడికి యాష్ బూడిదను పంపిస్తారు. ఈ బూడిద కూడా వృధా ఏం కాదు, దీన్ని మళ్ళీ బ్రిక్స్ తయారు చేయడానికి యూజ్ చేస్తారు అనమాట. మీరు నా వెనకాల చూడొచ్చు, ఇక్కడ నా బ్యాక్ సైడ్ ఇక లారీలు, ఆ లారీ లోడ్ చేస్తున్నారు యాష్. అది తీసుకెళ్ళి మన బ్రిక్స్ ప్లాంట్కి అమ్ముతారు. దానివల్ల కూడా మనకి పైసలు వస్తాయి అన్నమాట, అంటే కంపెనీకి దానివల్ల కూడా ఆదాయం ఉంటుంది. సో ఇట్లాంటివి అంటే అన్ని ఏరియాలో ఉన్నాయి కదా, చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నా. సో నేను బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూపిస్తాను ఎట్లుంటుంది అనేది చూడొచ్చు, ఎంత డౌన్లో ఉందో. ఇక్కడ అన్ని కొన్ని పొలాలు ఉంటాయి. ఇదంతా కూడా రామగుండం అక్బర్ నగర్ కొంచెం చివరికి ఉంటుంది అన్నమాట ఇది. ఇప్పుడు మనం ఇట్లా ఈ కట్ట మీదకి వచ్చినాం, ఇట్లా ఈ కట్ట అంటే అట్లా అట్లా నుండి వచ్చి ఇట్లా మళ్ళీ ఇట్లా తిరిగి మళ్ళీ ఇట్లా వచ్చినాము. ఏ చార్జ్ వాటర్ లేదేంది? అటు కాదు,
ఎండిపోయింది, అలా వర్క్ నడుస్తుంది కదా
మామూలుగా నేను వాటర్ లేకుండా ఎప్పుడు చూడలే, ఇది ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అది.
చాలా రోజులు అవుతుంది. ఎందుకు వాటర్ అంటే అంటే లారీలు దిగబడితే దానికి ఇట్లా వాటర్ తీసేసిరా
అది చూపిస్తాను ఒకసారి. లారీ వర్క్ నడుస్తున్నాయి కాబట్టి వాటర్ అన్ని తీసేసి ఆపారు, మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఇది దీన్ని ఖాళీ అయితే నిండిపోయింది అన్నట్టు. ఇది నిండిపోవడం వల్ల దీన్ని అంటే సప్లై ఆపేసినట్టు నాకు తెలిసి.
దిగబడి అన్న బండి
ఇప్పుడు కొత్త యాష్ పాండ్ పడ్డది కదా, అటు దిక్కు అంటే డై డైవర్షన్ వేసిరేమో, ఇటు అత్తలేదేమో.
అటు కూడా ఇటు మొత్తం ఈ బూడిద చేస్తారు.
అంటే ఇప్పుడు ఆల్టర్నేట్ యూజ్ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు ఇది నిండింది అనుకో అటు పంపిస్తారు.
అవును,
ఇప్పుడు ఈ యాష్ అంతా లోడ్ చేసి పంపించి ఖాళీ అయిన తర్వాత మళ్ళీ ఇటు మళ్ళీ ఓపెన్ చేస్తారు అన్నట్టు.
మళ్ళీ పంపిస్తారు, మళ్ళీ ఓపెన్ చేసి అట్లా
అదే ఫస్ట్ టైం నేను ఇటు మంచిగా బ్లూ కలర్ వాటర్ ఉంటాయి చూపిద్దామని నేను అనుకున్నా.
మంచిగా ఉంటుంది.
ఫస్ట్ టైం ఇది గట్టిగానే ఉన్నట్లుంది. ఇప్పుడు దిగబడుతుంది వాటర్, వాటర్ అన్నప్పుడు దిగబడుతుంది.
మొత్తం రీచ్ల టైప్ చేసిర్రు.
దిగకు దిగకు కాదు అద్దు మనకు అద్దు, ఎందుకంటే మనం ఎక్స్పెరిమెంట్ మనకి ఎందుకులే. సో ఇది గాయస్, ఇది చాలా పెద్దది. ఆ దగ్గర దగ్గర ఒక పెద్ద డ్యామ్ అంత ఉంటుంది ఇది. అటు బ్యాక్ సైడ్ ఒకటి మన హైవే ఉంటుంది, బ్రాహ్మణపల్లి హైవే. ఆ హైవే ఆనుకొని ఇక్కడ వరకు మస్తు పెద్దగా ఉంటుంది అనమాట ఇది. చాలా మంది కొంచెం తెలుసు తెలుసు ఈ ఏరియా వాళ్ళకైతే అవగా ఐడియా ఉంటుంది.
ముందర గేట్ ఇటు కింద కూడా పోంగా ఇట్లకెళ్ళి స్టేట్ పోతే మనకి ఐఓస్కి వెళ్ళి అటు ఒక టూ ఉంటుంది చూసినాం అన్న, బుగ్గ బుగ్గలకి వెళ్ళి అటు వెళ్తాం, హైవేకి వెళ్తాం.
బుగ్గ అదే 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 బాగా పెద్దది ఇది.
సో ఇట్లా స్టేట్ పోతే బాగా పెద్దది. ఓ కనబడతలే అన్న, ఆడదు లారీలు మొత్తం ఆడదు.
ఇది పైకి ఇట్లా కనిపిస్తుంది కానీ లోపల మస్తు నిండిపోయింది కదా, బాగా లోతుంటుంది. తాతా వచ్చినా ఇంతకుముందు ఇటు ఎట్లున్నది చెరువు అంత ఉన్నదా పెద్ద ఉన్నదా? మంచిగా ఉన్నది బాగా.
ఈ బండి ఆప డిపార్ట్మెంట్ అన్న బండి ట్యాక్స్ కదా డ్యూటీ చేస్తాడు కదా రాజు, ఒక్కొక్కసారి డ్యూటీ చేసి వస్తాడు.
గాయస్ అది మామూలుగా నేను నీళ్లు ఉంటాయని వచ్చినా కానీ నీళ్ళు ఏం లేడా, ఉట్టి బూడిద ఉన్నది. అంటే ఒకప్పుడు మంచిగా నీళ్లు ఉంటుండే బ్లూ కలర్ మస్తు, అదే మీకు చూపిద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు ఏమైందంటే యాష్ పాండ్ అటు కట్టేసి ఒకటి ఒకటి అరేనా
అల్ల నీళ్ళు మస్తు ఉన్నాయి, బ్లూ ఉన్నాయి మొత్తం.
ఇప్పుడు మొత్తం డైవర్ట్ చేస్తారు అటు సైడు. యాష్ పాండ్ హెచ్చరిక, లోతైన బావి ప్రదేశము నిషేధించబడినది. ఈ ఈ బ్రిడ్జ్ కిందికి మస్తు కిందికి ఉంటున్నాయి నీళ్ళన్నీ. నాకు తెలిసి ఇది మన తెలంగాణ పెద్దది కదా, తెలంగాణ ఇక్కడ ఉంది ఏది
తెలంగాణ ఇండియాలో పెద్ద ప్లాంట్ ఇది, పవర్ ప్లాంట్.
కట్ట కట్ట యాష్ పాండ్
అంత ట్రాక్టర్లు ఇట్లకెళ్ళి సప్లై చేస్తారు. మా
నెంబర్ లేపు.
T S twenty nine T three nine three zero
ఇది కట్ట బూడిద మళ్ళీ ఇక్కడ తీసి ఇక్కడనే పోతురుగా,
పోతారు మరి.
మళ్ళీ హైట్ చేసారు.
అంటే కట్ట కట్ట పెంచుతారా హైట్? అంటే బయటకి ఇచ్చిన ఇక్కడ ఇక్కడ యూజ్ చేస్తారు అలాగా?
ఈ టెండర్ ఇప్పుడు సు- సుభాష్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళకి వచ్చింది, ఎస్ఐపిఎల్.
అవునా?
మా
వాడు అనిపిస్తుంది I O C L
Indian Oil
Indian Oil petrol.
గుంతలు బాగుంటాయి.
ఇట్లా మొత్తం వాటర్ ఉంటుండే ఆడ కూడా. ఇప్పుడు ఇందాక వాటర్ ఉంటుండే.
ఓ డిపార్ట్మెంట్
ఏమైందంటే ఇట్లనే వాటర్ ఉంటుండే, ఆడ మొత్తం యాష్ నిండిపోయింది.
ఇట్లా ఏంటంటే పిల్లలు రాక రాక వచ్చిన కాబట్టి వాళ్ళని దించుతా, సూపర్ డ్రిఫ్ట్ కొడితే ఒకటి ఫస్ట్
మంచిగా వస్తుంది వీడియో ఒకటి.
ఏందిరా బురద కట్టలు ఇంత పోసిర్రు, అలా అలా దిగుతాయి అలా టైర్లు గిర్రని దిగి అలా దిగబడతాయి కదా, మళ్ళీ బయటికి రావు ఇక.
కొత్త కట్ట ఇది, కొత్త కట్టలు. రావు రావు అంటే హిమాలయ
హిమాలయస్ లాగా ఉంది అంత. ఒక్క నిమిషం బ్యాక్ కెమెరా దొబ్బుతా, దించకు దించకు. అబ్బా
ఇప్పుడు దిగబడుతుంది చూడు బండి.
ఓ ఇదంతా మొత్తం యాష్.
అంతా
ఓ తాత ఏంది బూడిదంతా చూసి ఏమనిపిస్తుంది? కింద బూడిద ఎక్కడది ఇదంతా? కొద్దిగా కాదు బూడిద.
అంటే ఘోరం చేయకుంటుంది కదా.
అంటే ఇప్పుడు కొంచెం
ఏం కాదు అంటే మంచి ఏ మెల్లగా అలా పడతాయా?
భయపడకన్నా నీ అవను అంత నన్ను వచ్చి పంపిస్తాను. అంత వేరే ఉంటుంది కట్టల మీద. రాజాడు ఒక్క సింగిల్ వీల్తో ట్రాక్టర్ దిగబడ్డ ట్రాక్టర్ పల్లీలో పడ్డ ట్రాక్టర్ లేపిన రోజులు ఉన్నాయి.
రాజు చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం.
వాటర్ వాళ్ళ పంపు ఇట్లా ఇలాగే రావు సుడి సుడిగుండం తిరుగుతాను చూసినావా, అక్కడ తిరిగే ఇట్లా అవుట్ పైప్ ఇస్తారు ప్రతి కట్టకుంటే అట్లా.
ఒక్క నిమిషం ఆగు.
అంటే వాటర్ తీసేస్తాను అన్నట్టు, తీసేసి ఆశ బయటికి పంపిస్తారు. ఆశ ఓవర్ స్టోరేజ్ స్టోరేజ్ అయింది కాబట్టి రిమూవ్ చేస్తారు ఇవంతా.
ఇదంతా ఇది మరి ఇంకేం చేస్తాడు మరి అంతా?
ఎన్టీపీసీ లోపల కాలిపోయిన బూడిది ఇట్లా ఇటు పంపించుకుంటాడు.
అంతేనా?
పంపించుకొని ఇక్కడ స్టోర్ చేసుకొని మళ్ళీ తర్వాత బయటికి అమ్ముతారు.
ఇటుకలు కమ్ముతారా? బ్రిక్స్ బ్రిక్స్ ఇటుకలు ఇటుకలు తయారీ.
బ్రిక్స్ బ్రిక్స్కి అన్నిట్లకు ఇటుకలకు ఇటుకలకు కట్టలకు రోడ్ వర్క్కి రోడ్ వర్కింగ్కి ఇదే పోతారు తాత.
అదే అదే
అన్నిట్లకు అన్ని యూజ్ అవుతాయి అట్లా. Seventh B seventh A seventh B అని పైపులకు ఒక సింబల్స్. అది అంటే మనకు అర్థం కాదు, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి అర్థమవుతుంది.
ఒక్క నిమిషం ఆగు, మరి ఎట్లా తోవ కాదు ఇది.
అది తువ్వ కానీ అదే
ఏంది ఇది ఏంటంటారా పైపులకు పేర్లు ఉన్నాయి.
అది అది కోడ్, అది దాన్ని కోడ్.
కోడ అది కోడలే మనకు తెలియదు కావచ్చు అది.
డిపార్ట్మెంట్ కోడ్ అన్నట్టు.
చూడు దుబ్బ చూడు ఎట్లా వస్తుంది ఇప్పుడు ఇలా.
వాళ్ళకే తెలుసు ఏ పైపు ఏడికెళ్ళి ఏడికెళ్ళి ఏ పైపు ఉందో. కొడుక మెల్లగా వాడదింగి చావదింగుతావరా మెల్లగారా.
ఇప్పుడు అత్త చూడు దుబ్బ లేపుతా చూడు.
అయ్యో గాయస్ ఇది ఏందో దుబ్బలు లేపుతాను రాజుగాడు.
ఎట్లా సైడ్ చూడు. ట్రాక్టర్లతో డ్రిఫ్ట్ కొట్టేది ఇక్కడ, ట్రాక్టర్లతో కొట్టేది. ట్రాక్టర్ ఇంజన్ ఇంజన్ లేచేది.
ట్రాక్టర్ వేర్రా. అవును చాయ్
ట్రాక్టర్లతో
అంతే అంతే.
ట్రాక్టర్ టైర్లు ఎట్లా దీని టైర్లు ఎట్లే. బాయ్ నమస్తే.
సీరియల్ సీరియల్ సీరియల్
ఏంది ఇది ఎర్రచందనం లోడ్ మాదిరి ఉందే లారీలో? యా కాశవా ఏంది ఇది? ఏమాత్రం ఉంటుంది ఇసుక దుబ్బ బూడ గణేష ఏమాత్రం ఉంటుంది లోడుకి పైసలు?
గట్టిగానే ఉంటుంది.
ఆంధ్ర మాట్లాడతాను.
అందరూ వచ్చు రమకానికి.
లారీలు బాగున్నాయండి. ఏ నువ్వు పడదంగి సాగుదంగుతావేంటి? మనం వీడియో తీయడానికి వచ్చామే, చచ్చిపోనికి రాలేదా?
దుబ్బ దుబ్బ తీసుకో మీరు ఆటో తీసుకుంటాం.
అది మరి నువ్వు ఆ మాదిరి నాడు తోలితే మరి మన కొత్త పగిలిపోతే.
దిల్
Love N T P C, love you love you too. ఓ నువ్వు ఏందిరా నువ్వు వేసినట్టున్నారా?
దింపుతాను.
మెల్ల ఇప్పుడు డౌన్కి వెళ్ళిపోతున్నావు గాయస్. ఇది దిగేటప్పుడు ఏం చేయాలి? గేర్లో దింపాలి. నూటలో దింపినావు అనుకో డైరెక్ట్ పోయి పొలాల్లో పడుతుంది బండి.
బండి కండ్లు అది అందరం
దుర్మానం చెందిలో ఐదు మళ్ళీ పడుతుంది.
దీంట్లోకి ఎక్కాలి తాత. ఇదే ఇదే లోడ్ బండి, బండి జబర్దస్త్ బండి.
ఓకే.
ఇట్లా లేస్తే ఇంజన్ లేస్తుంది.
పడ్డే రోజులు ఉన్నాయా రాజు?
ఏ పర్లే కానీ జాగ్రత్త. రిటర్న్ ఇప్పుడు రివర్స్ పోయినప్పుడు కొంచెం జాగ్రత్త తెలివిగా దించుకోవాలి.
చిన్నప్పుడు ఇలా ఆడేది ఆ పాకుర్లా, ఒకసారి జారి పడ్డాను నామ్మని.
నువ్వు వచ్చినావు ఇక్కడ?
ఎందుకు రాలే? వచ్చిన తాత
తాత ఇట్లా అంటాడు.
తాత అంటాడు తాత. ఏందిరా కాశ్మీర్లో ఎక్కువ
కాశ్మీర్
కాశ్మీరీ లోయలో కన్యాకుమారిలో సందమా.
మరి అలసిపోయినట్టు అవుతుంది.
చాయ్ తాగుదాం చింటు, బరాబర్
తాదా చాయ్
తాగాలి, మ్యాండేటరీ.
అలసిపోయావా?
ఇంకా బఫా పడితే ఇంకా
ఏ బఫలు గిఫ్లు అందరా? చాయ్ చాయ్ అంటే తాదా కానీ బఫలు గిఫ్లు అంటే కష్టం. ఎందుకంటే తాత తాత ఏమో బఫలు అంటలేదు
తాత అలా కొట్టొచ్చిండు.
తాతని
గుడ్డ.
వాళ్ళ తింటి కాదు.
ఇక్కడ ఆపు, చాయ్ తాగేసి వెళ్ళిపోయాము ఇక.
ముందర ముందర ముందర.
అదే ఆంటీ
ముందు కొద్దిగా ముందు
ఇక్కడ చాయ్ చాలా బాగుంటుంది మన
మనం షాప్
గచ్చుపింగా మంచిగానే ఉంటా నాయన.
స్టేషన్ ఏరియాలో. మీరు కూడా రామగుండం ఇటు సైడ్ వచ్చినప్పుడు తాగండి.
గప్చుప్ కలిగి తినలేదు.
చాలా చాలాసేపు అయింది పైకి పోయి. మొత్తానికి అయితే బూడిద కట్ట దిగినాం. ఇక్కడ చాయ్ తాగుతున్నాం స్టేషన్లో. చాయ్ చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా వచ్చినప్పుడు చాయ్ తాగులేడా. చాయ్ దగ్గర తీసుకో ఫీడ్బ్యాక్ ఎట్లుంటుంది చాయ్ రామగుండం మంచిగా ఉంటుందా?
ఏ మంచిగా అరే నువ్వు.